హాయ్ హలో అందరికీ నమస్కారం. కోళ్ళు అయితే ఇష్టంగా తినే ఆహారం అయితే ఇదే అని ఒక వీడియో చేశాను, షార్ట్ వీడియో. దానికైతే ఒక అన్న అయితే కామెంట్ పెట్టాడు, దాని పేరు చెప్పండి అన్నాను. అందుకే చెప్తున్నాను. నేనైతే కోళ్ళకైతే డైలీ వాడే ఆహారం అయితే తవుడు, మొక్కజొన్నలు, జొన్నలు ఇలాంటివి పెడతాను. ఎక్కువ శాతం అయితే ఇలా బియ్యం నూకలు కూడా పెడతాను. చూస్తున్నారుగా, మా కోళ్ళు అయితే ఇష్టంగా తింటాయి ఏది పెట్టినా. చూడండి, ఇవి అయితే బియ్యం. మా కోళ్ళకైతే ఇలా బియ్యం కూడా పెడతాను. పొద్దునైతే గట్క, తవుడు ఇలాంటివి వేస్తుంటాను. చూస్తున్నారుగా, మా కోళ్ళు అయితే ఈ బియ్యము, నూకలు ఇలాంటివి అయితే వేస్తాను. ఏది పెట్టినా మా కోళ్ళు అయితే ఇష్టంగా తింటున్నాయి. చూస్తున్నారుగా, చాలా బాగా తింటున్నాయి, హెల్తీగా ఉన్నాయి. బియ్యం, జొన్నలు ఇలాంటివి వేస్తాను నేను. మీరైతే ఏం వేస్తారో కామెంట్ చేయండి ప్లీజ్. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.